హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనము 2 సెంట్లలో కడుతున్నటువంటి వెస్ట్ ఫేసింగ్ డూప్లెక్స్ హౌస్ని అయితే చూడబోతున్నాము. డూప్లెక్స్ హౌస్ మాత్రమే కాదు, ప్రక్కన 3 సెంట్లలో ఒక west facing double bedroom house కూడా ఉంది. ప్రజెంట్ ఈ హౌసెస్ కన్స్ట్రక్షన్ స్టేజ్లోనే ఉన్నాయి. కానీ ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే హౌస్ అయితే చాలా బాగుంటుందండి. బిల్డర్ కన్స్ట్రక్షన్ క్వాలిటీ అట్లనే ప్లానింగ్ కూడా చాలా బాగుంటుంది. ఈ హౌస్ కంప్లీట్గా రెడీ అయిన తర్వాత కూడా ఒక వీడియో చేస్తాను. ఆ టైం వరకు ఈ హౌస్ సేల్కి ఉంటుందో లేదో కూడా చెప్పలేము. ప్రీ బుకింగ్స్ చేసుకునే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందండి. ఓకే, ఇంకా మన హౌస్ డీటెయిల్స్లో కనుక వచ్చినట్లయితే ఇదంతా కూడా కార్ పార్కింగ్ ప్లేస్ అండి. మనం వెస్ట్ ఫేసింగ్ నుంచి లోపలికి అయితే వచ్చాము. ఇక్కడ మనం వరుసంతా కూడా చూడవచ్చు ఉత్తరం ఫేసింగ్లో. ఇదంతా కూడా పార్కింగ్ ప్లేస్ అనమాట. ఫ్రంట్ ఎలివేషను, టాప్లో ఇక్కడ సీలింగ్ అయితే వస్తుందండి. ప్రజెంట్ ఈ హౌస్ ప్లానింగ్, కన్స్ట్రక్షన్ విధానం కూడా చూద్దాము. Main entrance west facing door అనేది టేక్వుడ్ డోర్ ఇస్తారండి. లోపలికి వచ్చినట్లయితే ఇక్కడ హాల్ అనమాట. ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డ్ వస్తుంది. పై పోర్షన్కి వెళ్ళేందుకు కానీ స్టేర్ కేస్ కూడా ఇచ్చారు. హౌస్ మెజర్మెంట్స్ కూడా చూసినట్లయితే 17 అడుగుల వెడల్పు ఉంటుంది, 50.6 అడుగుల లోతుందండి. అంటే 2 సెంట్ల వరకు ఉంటుంది హౌస్ అనేది. అట్లానే ఈ హాల్ మెజర్మెంట్స్ కూడా చూసినట్లయితే 13 by 16 measurements అయితే ఉన్నాయండి. విశాలంగా అయితే వచ్చింది హాల్ కూడాను. బ్యాక్ సైడ్లో చూసినట్లయితే కిచెన్, డైనింగ్ ప్లేస్ కూడా చూడవచ్చు. కాంబినేషన్లో ఉంటుంది కంబైన్డ్గా. చూడండి, చాలా స్పేషియస్గా అయితే వచ్చింది ఈ కిచెన్, డైనింగ్ ప్లేస్ కూడాను. 13, 13.6 మెజర్మెంట్స్ అయితే వచ్చింది కిచెన్, డైనింగ్ ప్లేస్ అనేది. ఈ హౌస్లో మనకి కంప్లీట్గా వుడ్ వర్క్ కూడా చేసిస్తారు. ఎట్లాంటి పెండింగ్ వర్క్స్ అయితే ఏమి ఉండవండి. ఫుల్లీ ఫర్నిచర్డ్ హౌస్ అనమాట. వుడ్ వర్క్ వచ్చేసరికి plywood with sun glass work అయితే చేస్తారు. అట్లానే మనకి ఫ్లోరింగ్ వచ్చేసరికి మార్బుల్ అయితే వేస్తారు. ఫాల్ సీలింగ్ కూడా చేస్తారు. వాటిలో సీలింగ్ లైట్స్ ఉంటాయి. అట్లనే చూసినట్లయితే ఈ హౌస్లో ఇంటర్నల్గా వచ్చేసరికి 6.5 ఇంచెస్ వాల్స్ అండి. అవుటర్ వాల్స్ అనేవి 9 ఇంచెస్ వాల్స్ అండి. హౌస్ యొక్క బిల్ట్ క్వాలిటీ చాలా బాగుంటుంది. కన్స్ట్రక్షన్ విధానం అయితే మంచిగా చేస్తారండి వీళ్ళు. మనం ఇప్పుడు పై పోర్షన్కి అయితే వచ్చాము. ఇక్కడ 2 బెడ్రూమ్స్కి వెళ్ళేటువంటి పాసేజ్ వే కూడా చూడవచ్చు. చాలా స్పేషియస్గానే ఉంది. అట్లానే వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. గాలి వెలుతురు ధారాళంగా వస్తున్నాయి. ఎదురుగా ఒక విండో కూడా ఉంది. ఇక్కడ చూసినట్లయితే రైలింగ్ సపోర్ట్ అయితే ఉంటుందండి. సేఫ్టీ గ్రిల్స్ ఇస్తారన్నమాట ఇక్కడ. ఫ్రెండ్స్, ఈ హౌస్ సంబంధించినటువంటి ప్లానింగ్ విధానం కనుక మీకు కావాల్సి ఉన్నట్లయితే ఖచ్చితంగా వాట్సాప్ చేయండి, మీకు ఖచ్చితంగా సెండ్ చేస్తాను. మనము మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే వచ్చాము. 12 by 13 మెజర్మెంట్స్తో ఉంది ఈ బెడ్రూమ్ అనేది. చాలా విశాలంగా వచ్చింది. ఇక్కడ విండోస్ వచ్చేసరికి అన్నీ కూడా యూపీవీసీ విండోస్ ఇస్తారు ఈ హౌస్లో. ఈ బాల్కనీ వ్యూ అండి చివరిలో. పక్కన ఒక వాష్రూమ్ కూడా ఉంది, అటాచ్డ్ వాష్రూమ్ అనమాట బెడ్రూమ్ సంబంధించి. ఇంటి ముందు కూడాను కనెక్టింగ్ రోడ్ కూడా ఉంది. ఈ హౌస్ ఉన్నటువంటి Location కూడా గమనించుకున్నట్లయితే పల్నాడు జిల్లా నరసరావుపేటలో అందుబాటులో ఉందండి. మీకు ఈ హౌస్ సంబంధించినటువంటి మరిన్ని వివరాల కొరకు వీడియోలు కనిపిస్తున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి. ఈ హౌస్ కావాల్సి ఉన్నట్లయితే మీకు బెస్ట్ ప్రైస్లోనే ఇస్తున్నారండి. ప్రజెంట్ అయితే కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఉంది కాబట్టి ఈ మెటీరియల్ ఏం వాడుతున్నారు, ఏ విధంగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, ఇవన్నీ మీరు ముందుగానే చూసుకోవచ్చు. మీరు ఫుల్ సాటిస్ఫై అవుతారండి ఈ హౌస్ విషయంలో. ఈ వీడియోలో ఇంటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా తెలియజేసి అనుకుంటున్నాను. వీడియో కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవడానికి ట్రై చేయండి. మరి ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you all.